ఈ వీడియోలో మనం వెలగపండు పచ్చడి తయారు చేయ విధానం చూద్దాం. వెలగపళ్ళు 2, వెలగపండును కొట్టి లోపలున్న గుజ్జును తీసుకోండి. ఎండుమిరపకాయలు 5, ఒక స్పూన్ బెల్లపొడి, కొత్తిమీర కొద్దిగా, పచ్చిమిరపకాయలు 4. గ్యాస్ వెలిగించి పాన్ పెట్టి కొద్దిగా నూనె వేసి ఒక స్పూను ఆవాలు, అర స్పూను మెంతులు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఇంగువ వేసి వేయించండి. మరలా అదే పాన్లో ఒక స్పూన్ నూనె వేసి తీసి పెట్టుకున్న వెలగపండు గుజ్జును వేసి 2 నిమిషాలు వేడి చేయండి. ఒక మిక్సీ గిన్నె తీసుకుని మిక్సీ గిన్నెలో వేయించి పెట్టుకున్న పోపు వేసి మెత్తగా మిక్సీ పట్టండి. పోపు నలిగిన తర్వాత వెలగపండు గుజ్జు, ఉప్పు, పసుపు, బెల్లపొడి వేసి మిక్సీ పట్టండి. పచ్చడిని ఒక్క నిమిషం మిక్సీ పట్టి తీసేయాలి. మెత్తగా మిక్సీ పెడితే బాగోదు. గ్యాస్ వెలిగించి పాన్ పెట్టి ఒక స్పూన్ నూనె వేసి కొద్దిగా ఆవాలు, మెంతులు, ఇంగువ, మిరపకాయ ముక్కలు వేసి పోపు వేయించండి. ఇప్పుడు ఈ పోపుని పచ్చడి మీద వేసి కొత్తిమీరతో గార్నిష్ చేయండి. అంతే, ఎంతో రుచిగా ఉండే వెలగపండు పచ్చడి రెడీ.